వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల రూపాయల విలువైన మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఎవరనే విషయంపై సిట్ గురిపెట్టింది. కల్పిత కంపెనీలు, ఉనికిలో లేని సంస్థలతో వేల కోట్లు దోపిడీ చేయడమే కాదు, అంతిమంగా ఎవరికి చేరాయో గుర్తించకుండా ఉండేందుకు వేసిన ఎత్తుగడలను నిగ్గు తేల్చేందుకు ప్రయత్నిస్తోంది.
వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం గుట్టు బయటపడకుండా ఉండేందుకు సంబంధిత ముఠా అనేక ఎత్తుగడలు అమలు చేసింది. అత్యధికంగా ఆర్డర్లు కట్టబెట్టిన మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపులు తీసుకోవడం ఒకెత్తైతే, కొన్ని డిస్టిలరీలను గుప్పిట్లో పెట్టుకుని వాటికి వేల కోట్ల రూపాయలు ఏపీఎస్బీసీఎల్ ద్వారా చెల్లించింది. ఆ తర్వాత ఆయా డిస్టిలరీల నుంచి కల్పిత కంపెనీలు అసలు ఉనికిలోనే లేని సంస్థల ఖాతాల్లోకి భారీగా డబ్బు జమైనట్టు సిట్ తేల్చింది. దీని వెనుక భారీగా మనీ లాండరింగ్ జరిగిందని గుర్తించింది. అసలు ఈ నిధుల రూటింగ్ ఎలా జరిగింది? కల్పిత సంస్థల ఖాతాల నుంచి సొత్తు ఎన్ని అంచెల్లో చివరకు ఎక్కడికి, ఎవరికి చేరిందనే దానిపై సిట్ దర్యాప్తు చేస్తోంది. 2019లో నూతన మద్యం విధానం అమల్లోకొచ్చిన 2 నెలలకే అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆవిర్భవించింది. దీని ఏర్పాటుకు 60 కోట్ల వర్కింగ్ క్యాపిటల్ అప్పటి సీఎం జగనే అరబిందో గ్రూప్ ద్వారా అప్పు ఇప్పించారని సిట్ దర్యాప్తులో గుర్తించింది. ప్రధాన నిందితుడైన రాజు కేసిరెడ్డి ఈ కంపెనీని ఫ్లోట్ చేశారు. తన తోడల్లుడు ముప్పిడి అవినాష్ రెడ్డి, బంధువులు, సన్నిహితులైన అజ్మీరా రవి, చెన్నుపాటి గణేష్, చందుల ద్వారా ఈ డిస్టిలరీల వ్యవహారాల్ని నడిపించారు. మద్యం ఉత్పత్తి కోసం సొంతంగా ఎలాంటి మౌలిక వసతుల వ్యవస్థ, యంత్రాలు లేని ఈ company Visakha distilleries, PMK distilleries సహా మరికొన్నింటిని సబ్లీజు పేరిట గుప్పెట్లో పెట్టుకుని సొంత బ్రాండ్లు తయారు చేసింది. ఇలాంటి కంపెనీకి 2020 మే నుంచి 2022 డిసెంబరు మధ్య 2.5 ఏళ్ల వ్యవధిలో ఏపీఎస్బీసీఎల్ ఏకంగా 732 కోట్ల రూపాయలు చెల్లించింది. ఆ సంస్థ బ్యాంకు ఖాతాలు, లావాదేవీల్ని పరిశీలించిన సిట్ అధికారులు కల్పిత, అసలు ఉనికిలో లేని పలు కంపెనీలకు ఈ సంస్థ నుంచి భారీగా చెల్లించినట్లు గుర్తించారు. అంతిమ లబ్ధిదారును గుర్తించకుండా ఉండేందుకే ఇలాంటి లావాదేవీలు జరిపినట్లు సిట్ గుర్తించింది. ఈ నిధులు చివరగా ఎవరికి చేరాయనే దానిపై దర్యాప్తు చేస్తోంది. తమిళనాడు వాసులకు చెందిన లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ను రాజు కేసిరెడ్డి పూర్తిగా తన ఆధీనంలోకి పెట్టుకున్నారు. ఈ కంపెనీ 2022 జూన్ నుంచి 2024 మార్చి మధ్య 21 నెలల్లో ఏకంగా 454 కోట్ల మేర వ్యాపారం చేసింది. సొంతంగా మద్యం తయారు చేసే మౌలిక సదుపాయాలేవీ దీనికి లేవు. కానీ దీని పేరిట జరిగిన వ్యాపార పరిమాణం మాత్రం అసాధారణంగా ఉన్నట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ఆ సంస్థ ఖాతాల్ని విశ్లేషించిన సిట్ అధికారులు అందులో అత్యధిక శాతం అసలు ఉనికిలో లేని కల్పిత కంపెనీలతోనే నిర్వహించినట్లు గుర్తించారు. ఆ లావాదేవీలన్నీ అనుమానాస్పదంగానే ఉన్నట్లు తేల్చారు. ఆ కల్పిత కంపెనీల పేరిట జరిగిన లావాదేవీలు చివరకు ఎక్కడికి చేరాయనే దానిపై సిట్ దర్యాప్తు చేస్తోంది.
రాజ్ కేసిరెడ్డి 2021 జనవరిలో యూవీ డిస్టిలరీస్ పేరిట మరో సంస్థను ఫ్లోట్ చేశారు. హైదరాబాద్లోని అరేట్ ఆసుపత్రి పూర్తికాలపు డైరెక్టర్గా ఉన్న తీగల విజేందర్ రెడ్డి, గతంలో ఈ ఆసుపత్రికి డైరెక్టర్గా ఉన్న తీగల ఉపేంద్ర రెడ్డిల పేరిట ఈ సంస్థ నెలకొల్పారు. ఈ యూవీ డిస్టిలరీస్ కు ఏపీఎస్ బీసీఎల్ 5 ఏళ్లలో 224 కోట్లు చెల్లించింది. PV spirits and distilleries LLP కూడా 2020లో కార్యకలాపాలు మొదలుపెట్టింది. దీని వెనుక కూడా రాజ్ కేసిరెడ్డి ఉన్నట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ఈ సంస్థకు ఏపీఎస్ బీసీఎల్ 271 కోట్లు చెల్లించింది. హైదరాబాద్లోని ఎంఎస్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కు 2019-24 మధ్య ఏపీఎస్ బీసీఎల్ 851 కోట్లు చెల్లించింది. అలాగే శర్వణి ఆల్కో బ్రూ ప్రైవేట్ లిమిటెడ్ కు 894 కోట్లు చెల్లించారు. ఈ సంస్థల ఖాతాల నుంచి అనేక అనుమానాస్పద లావాదేవీలు, చెల్లింపులు జరిగినట్లు సిట్ గుర్తించింది. ఇప్పుడు వాటి మూలాల్లోకి వెళ్లి డొంక కదిలిస్తోంది. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్ కు వైసీపీ హయాంలో 1569.52 కోట్లు చెల్లించారు. ఎస్పీవై ఆగ్రో, సన్హు క్లాప్స్, డీకార్ట్ లాజిస్టిక్స్ మధ్య 60 కోట్లు రూటింగ్ జరిగినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. నాటి ముఖ్యమంత్రి జగన్ ఆదేశాలతోనే అరబిందో సంస్థ ఎస్పీవై ఆగ్రోకు 45 కోట్ల మేర రుణమిప్పించినట్లు సిట్ గుర్తించింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కుటుంబానికి చెందిన పీఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఖాతాల్లోకి 2021 అక్టోబర్ 3న డీకార్ట్ లాజిస్టిక్స్ ద్వారా 5 కోట్లు జమైనట్లు సిట్ తేల్చింది. ఈ నిధుల మళ్లింపు, ఆ తరువాత జరిగిన లావాదేవీలన్నింటిపైనా సిట్ గురిపెట్టింది. తిలక్ నగర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కు జగన్ ప్రభుత్వం భారీగా మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టింది. 2019, 2024 మధ్య ఆ సంస్థకు 1472 కోట్లు చెల్లించింది. అత్యధికంగా అనుచిత లబ్ధి, మార్కెట్ వాటా పొందిన వాటిల్లో తిలక్ నగర్ ప్రధానమైనదని సిట్ గుర్తించింది. ఈ సొమ్ములో ఎక్కువ మొత్తాలు ముడుపుల కింద బంగారం రూపంలో నాటి ప్రభుత్వ పెద్దలకు చేరినట్లు సిట్ గుర్తించింది. 300 కోట్ల విలువైన బంగారాన్ని ముడుపులుగా అందించినట్లు తేల్చింది. అయితే అది ఎవరికి ఎలా చేరిందనే దానిపై ఇప్పుడు మరింత లోతుగా దర్యాప్తు జరుపుతోంది. వైసీపీ పాలనలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల్లో ఒకటైన ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రొడక్ట్స్ లిమిటెడ్కు ఆ 5 ఏళ్లలో ఏపీఎస్ బీసీఎల్ 607 కోట్లు చెల్లించింది. వీటిలో ఎక్కువ శాతం అనుమానాస్పద లావాదేవీలే ఉన్నట్లు సిట్ గుర్తించింది. ప్రస్తుతం వాటి ఖాతాలు విశ్లేషిస్తోంది.